తిరుపతి జిల్లా కోట మండలం దొరువుకట్ట గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చిలుకూరు దాశరథ రామిరెడ్డి వైఎస్ఆర్ పార్టీకి గుడ్ బై చెప్పనున్నట్లు తెలుస్తోంది. వైకాపా ప్రతిపక్షంలో ఉన్న సమయంలో పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేసిన నాయకులు దశరథ రామిరెడ్డి ఒకరు. పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయనకు ప్రాధాన్యత తగ్గడం, సరైన గుర్తింపు లభించకపోవడం వంటి సమస్యలను ఎదుర్కొన్న దశరథ రామిరెడ్డి కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ పార్టీ నుంచి ఇప్పటికే బయటకు వచ్చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని చిల్లకూరు దశరథ రామిరెడ్డి కలిశారు. మార్చి 2వ తేదీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భారీ సమూహంగా తన అనుచరులతో నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరే విధంగా ఇప్పటికే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ క్రమంలో దశరథ రామిరెడ్డి వేమిరెడ్డిని కలవడంతో కోట మండలంలో చర్చనీయాంశమైంది. కోట మండలంలోని వంజివాక, పుచ్చల్లపల్లి, దొరబుకట్టు మరియు వంటి గ్రామాల్లో పట్టున్న నాయకుడిగా దశరథ రామిరెడ్డి గుర్తింపు ఉంది. జిల్లాలో వేమిరెడ్డి ప్రభావంతో చాలా మంది వైకాపాకు చెందిన నాయకులు టీడీపీ గూటికి చేరేలా కసరత్తులు జరుగుతున్నాయి. అదే బాటలో కోట మండలం నుంచి టీడీపీలోకి వెళ్లే మొదటి నాయకుడిగా దశరథ రామిరెడ్డి బయటపడ్డారు. తీర ప్రాంత గ్రామాల్లో బలహీన ఛాయలు కనిపిస్తున్న తెలుగుదేశం పార్టీకి దశరథ రామిరెడ్డి బలం తోడైతే టీడీపీ మరింత బలోపేతం కానుంది. మార్చి 2వ తేదీన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో దశరథ రామిరెడ్డి కూడా తన అనుచర వర్గంతో టీడీపీలో చేరనున్నట్లు తెలిపింది.